నేను ఇప్పుడు దగ్గర దగ్గర నార్కట్పల్లి దగ్గర దాకా వచ్చిన, అయినా నార్కట్పల్లి దాకా కూడా అవతల జామ్, ఎక్కడికక్కడ నిలిచిపోయినాయి. విజయవాడ నుంచి, సూర్యాపేట నుంచి హైదరాబాద్ వచ్చే బండ్లు మొత్తం ఎక్కడికక్కడికి నిలిచిపోయినాయి చూడండి. మొత్తం ఎక్కడికక్కడ నిలిచిపోయినాయి ట్రాఫిక్ జామ్. ఇంత ఒక 20-30 కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ అంటే ఎంత ఘోరం ఉంటుందో హైవే మీద చూడండి. ఇది సూర్యాపేట పోయే రోడ్డు కూడా స్లోగా మూవ్ అవుతుంది. నేనైతే 40 మీద 20 మీద పోతున్నాం. అవతల రోడ్డు మొత్తం విజయవాడ నుంచి, హైదరాబాద్ నుంచి ఇప్పటి వరకు నార్కట్పల్లి దగ్గర దాకా వచ్చిన నేను. సెవెన్ హోటల్ ఇది, సెవెన్ వీల్స్ హోటల్ ఇది చూడండి, సెవెన్ వీల్స్ హోటల్ ఇది. ఇక్కడ దాకా కూడా ట్రాఫిక్ జామ్. ఇక్కడ మన సూర్యాపేట పోయేది కొంచెం ఫ్రీ అయింది. అక్కడ వచ్చిన బండి వచ్చినట్టే ఇరక్కపోతుంది ఎక్కడికక్కడ, బంపర్ టు బంపర్. చూసిరా బస్సులు, ఈ ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్. ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ నార్కట్పల్లి, ఎక్కడ చిట్యాల, ఏంటి అసలు ఇది ఇంత ఘోరము చూడండి ఫ్రెండ్స్. మొత్తం jam, bumper to bumper jam అయింది. నేను మీ ఉపేందర్, ఒకసారి చూడండి. ఇది విజయవాడ టు హైదరాబాద్ హైవే ఇది. ఇది మనం హైదరాబాద్ నుంచి సూర్యాపేట పోయే హైవే. ఇక్కడ ఇది కూడా స్లోగా మూవ్ అవుతుంది, స్లోగా వెళ్తుంది ఇది కూడా. అటు మాత్రం అటు సైడ్ అయితే మొత్తానికి ఫుల్ ట్రాఫిక్ జామ్. ఇక్కడ దాకా చూడండి, చూస్తేనే విచిత్రం అనిపిస్తుంది. ఎన్నడూ లేనిది నేను అనుకోకుండా ఊరు వెళ్ళడం జరుగుతుంది మళ్ళీ ఇమీడియట్గా. ఇగో ఇదంతా ట్రాఫిక్ జామ్ ఇక్కడ దాకా చూడండి. చూసిరా ఫ్రెండ్స్, మొత్తం నిలువున నిలబడిపోయింది బండి. చిన్న బండి, పెద్ద బండి అది లేకుండా ప్రతి బండి ట్రాఫిక్ జామ్. అసలు ఇంత ట్రాఫిక్ జామ్ అవుతుందని నేను ఎప్పుడు కూడా అనుకోలే. ఇది చిట్యాల ఫ్లైఓవర్, ఇది చిట్యాల ఫ్లైఓవర్. ఇంత ట్రాఫిక్ జామ్ అంటే అసలు మరీ టూ మచ్ కదా. చూడండి ఒకసారి.